నమస్తే అండి అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. వనస్థలిపురంలో patient care taker, female patient taker duty ఉన్నదండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మాకు సంప్రదించండి. 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపించినా సరే అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ ఆవిడ వయసు వచ్చేసి 90 సంవత్సరాలు, టోటల్ బెడ్ రిడన్, బెడ్ పైన వాడాల్సి వస్తుంది. దాంతో పాటు డైపర్ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వాడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా కిందనున్న నంబర్లకు కాల్ చేయండి. సాలరీ అయితే 18,000 ఇస్తాము. దీంతో పాటు ఏంటంటే అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీ అయితే కాదండి. అక్కడే మూడు పూటల భోజనం, ఉండడానికి షెల్టర్ వాళ్ళే కల్పిస్తారు. అక్కడే ఉండి చేసుకోవాలి. ఆమెకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, తనతో పాటే 24/7 స్పెండ్ చేయడానికి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం కాల్ చేయండి. దీనితో పాటు పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసే డ్యూటీ అయితే కాదండి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కాల్స్ చేస్తున్నారు. మార్నింగ్ 9 నుంచి మా ఆఫీస్ టైం వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల దాకా కాల్ చేయొచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తున్నారండి. దయచేసి అలా చెయ్యవద్దు. ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే మాత్రం మీరు 9 నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఎప్పుడైనా చేయండి, మీతో మాట్లాడడానికి ట్రై చేస్తాము. అదే మీరు నార్మల్గా నాతో మాట్లాడాలనుకుంటే మాత్రం సాయంత్రం ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల దాకా లైవ్ నడుస్తుంది. నేను లైవ్లో మాట్లాడతాను. ఆ టయానికి ఎవరైనా మా కిందున్న నెంబర్లకు కాల్ చేయొచ్చు, నాతో మాట్లాడవచ్చు.